మాట కోసం నేను ఈ మాట తీసుకున్నాను. ధన్యులు అంటే మరి శ్రమల్లో కూడా దేవుని కోసం నిలబడి దేవుని మహిమ చేత నింపబడ్డవారే. హల్లెలూయా. దేవుని మహిమ చేత నింపబడ్డవారు. మరి దేవుడు అంటున్నాడు, ధన్యులు శ్రమ పడితే, దుఃఖపడితే, సాత్వికత కలిగి ఉంటే, పరిశుద్ధ హృదయం కలిగి ఉంటే మీరు ధన్యులు. అంటే గ్రీక్ పదము దాని యొక్క అర్థం ఏమిస్తుందంటే సంతోషంగా ఉండేవారు, నిత్యము హ్యాపీగా ఉంటారట వాళ్ళు. హల్లెలూయా. నిరంతరము నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ఈ యొక్క దేవుని యొక్క మాటలను ధ్యానించాలి. ఏమంటున్నాడు? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చ. అంటే దుఃఖపడాలి అనేది అది ధన్యతగా మారుతుందా? అవును, నువ్వెంత ఏడుస్తున్నావో అది నీకు ధన్యతగా మారుతుందట. హల్లెలూయా. నువ్వెంత బాధపడుతున్నావో ఆ బాధ కూడా నీకు దీవెనగా మారుతుందట. మన భాషలో అర్థం కావాలంటే అది దీవెనగా మార్చేస్తాడట. ఎందులో? క్రీస్తులో నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు, వారు ఏమంటున్నాడు చదవ 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి, ఇక్కడ 10వ వచనం, నీతి నిమిత్తం హింసింపబడువారు, హింస కూడా ధన్యతేనట. క్రీస్తులోకి వచ్చాక ఆయన నిమిత్తము శ్రమలు పడడం అనేది ధన్యత. ఆమేన్. ఆయన పేరిట అవమానం పొందిన, ఆయన పేరిట నిందలకు గురి అయిన, ఆయన కోసము, ఎవరి కోసము? యేసయ్య కోసం ఎన్ని శ్రమలు అనుభవిస్తావో అది అంతగా దీవెనగా మారుతాని లేఖనాలు తెలియపరుస్తున్నాయి. ఆ మాట చెప్పింది సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే. హల్లెలూయా. మరి ఎవరైతే ఏడుస్తున్నారో మీరు ధన్యులు, ఎవరైతే హింస పొందుతున్నారో మీరు ధన్యులు, ఎవరైతే ఓదార్పు లేని వారి ఉన్నారో ఆయన మిమ్మల్ని ఓదార్చబోతున్నాడు. హల్లెలూయా. ఎవరైతే సాత్వికత, దీనులుగా మరి పరిశుద్ధంగా జీవిస్తూ శ్రమలు అనుభవిస్తున్నారో మీరు ధన్యులు. Praise the lord. అది ధన్యతే, అది అందరికీ దొరికే ధన్యత కాదు. ఒక ఆయన అంటాడు, క్రీస్తు కొరకు చస్తే బాగుండు, క్రీస్తు కొరకు నేను హతసాక్షిని అయితే అంటే, హతసాక్షి కావాలన్నా కూడా అది దేవుడు ధన్యతని ఇవ్వాలి. హల్లెలూయా. ఎవరి కోసం ప్రాణం పెట్టాడంటే యేసు కొరకు ప్రాణం పెట్టాడు. వాళ్ళ చరిత్ర ఎప్పటికీ మనం ధ్యానిస్తున్నాం. హల్లెలూయా. స్టెప్పెను ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? ఆయన సువార్త కోసం, ఆయన నమ్మిన దేవుని కోసం, ఆయన విశ్వాసం కొరకు, ఆయన దేవుని దగ్గర పొందుకున్న బాధ్యత కోసం ప్రాణం పెట్టాడు ఆయన. హల్లెలూయా. బాధ్యత కోసం ప్రాణం పెట్టడం అంటే మామూలు మ్యాటర్ కాదు. ఆయన దేవుని యొక్క సంఘములో సంఘ పెద్దగా ఉన్న వ్యక్తి, సంఘానికి సేవ చేసిన వ్యక్తి, సమాజంలో క్రీస్తు కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి. ఆయన లాంటి దేవుడు, ఆయన లాంటి వ్యక్తి లేడు. హల్లెలూయా. ఆయన దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే ఈ రోజుల్లో నిన్ను నన్ను దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు.